ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. వృషభ రాశి వారు ఈ నాలుగు రోజులలో అర్జెంటుగా మీ ఇంట్లో ఉన్నటువంటి ఐదు వస్తువులను తీసి బయట పడేయండి, లేదంటే చాలా నష్టపోతారు గనుక మీ ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో క్షణం కూడా నిలబడదు. వృషభ రాశి వారు మీరు చాలా ప్రత్యేకమైన వారిని ముందుగా గుర్తుంచుకోండి. సాక్షాత్తు శుక్ర భగవానుడు ఆధిపతుల్లో ఉన్న రాశినది. అందుకే మీకు సహజంగానే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. కానీ కొన్నిసార్లు మనకు తెలియకుండానే మనం చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఆ తల్లి మన ఇంట్లోకి అడుగు పెట్టడానికి సంకోచిస్తుంది. మీరు మీ ఇంట్లో ఉన్న ఐదు రకాల వస్తువులను వెంటనే బయటపడేస్తే మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్న అనేక సమస్యలు తొలగిపోతాయి. ఆ తర్వాత మీ అదృష్టం ఎలా మలుపు తిరుగుతుందో మీరే స్వయంగా చూసి ఆశ్చర్యపోతారు. ఈ విషయాలను ఏమాత్రం నిర్లక్ష్యం చేయవద్దు, ఎందుకంటే మీ జీవితాన్ని మార్చే శక్తి వీటికి ఉంది. ఈ వీడియోలో చెప్పినట్లుగా మీరు అత్యవసరంగా మీ పనులను పక్కన పెట్టి ఈ విషయాల మీద దృష్టి సారించాలి. లక్ష్మీదేవి కటాక్షం లేకపోతే మనం ఎంత కష్టపడినా ఫలితం శూన్యం. అందుకే ఆ తల్లి మన ఇంట్లో నిత్యం కొలువై ఉండాలంటే మనం కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాల్సిందే. అసలు ఐదు వస్తువులు ఏంటి అనేది తెలుసుకోవాలంటే వీడియోని పూర్తిగా చివరి వరకు వినండి. ఎందుకంటే ఏ ఒక్క వస్తువు మిస్ అయినా కూడా మళ్ళీ మీరు ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెబుతున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. వృషభ రాశి వారు మీరు చాలా ప్రత్యేకమైన వారు. ముందుగా గుర్తుంచుకోండి, సాక్షాత్తు శుక్ర భగవానుడు ఆధిపత్యంలో ఉన్న ఈ రాశి ప్రత్యేకత అంటే మాటలకే. మీకు సహజంగానే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. కానీ కొన్నిసార్లు మనం తెలుసో తెలియకో చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఆ తల్లి మన ఇంట్లో అడుగు పెట్టడానికి కూడా సంకోచిస్తుంది. అందుకే మీరు ఈ నాలుగు రోజులలో అర్జెంటుగా మీ ఇంట్లో ఉన్నటువంటి ఐదు వస్తువులను బయటకు తీసిపారేయండి, లేదంటే చాలా నష్టపోతారు. ఎందుకంటే మీరు ఎంత శ్రమించినా ఎంత ప్రయత్నించినా ఆ లక్ష్మీదేవి కటాక్షం లేకుండా ఏ కార్యం సాఫీగా సాగదు. ఈ ఐదు వస్తువులు మీ ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి క్షణం కూడా నిలబడరు. వృషభ రాశి వారు సహజంగా విశ్లేషణాత్మకంగా ఉంటారు. ఒక సమస్య వస్తే దానిపై ఆందోళన చెందకుండా దాని మూల కారణం ఏంటి, పరిష్కారం ఏంటి అనేది తెలుసుకోవడమే ముందు చేస్తారు. అలాంటి మీరు ఇప్పుడు మీ జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యలకు మూలం కూడా ఇలాగే మీ ఇంట్లో ఉండే కొన్ని అనవసర ప్రతికూల శక్తులు కలిగించే వస్తువులే కావచ్చు. మీరు ఈ ఐదు రకాల వస్తువులను వెంటనే బయటపడేస్తే మీ జీవితం ఎలా మలుపు తిరుగుతుందో మీరు స్వయంగా చూసి ఆశ్చర్యపోతారు. ఈ విషయాలను ఏమాత్రం నిర్లక్ష్యం చేయవద్దు, ఎందుకంటే మీ జీవితాన్ని మార్చే శక్తి వీటికి ఉంది. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలంటే ఇంటిని పరిశుభ్రంగా సానుకూల శక్తులతో నింపినట్లుగా ఉంచాలి. ఇప్పుడు మొదటగా మాట్లాడుకుందాం ఆగిపోయిన గడియారాలు గురించి. ఇది కాలాన్ని సూచిస్తుంది. ఒక ఇంట్లో ఆగిపోయిన గడియారం ఉన్నా అది అలా ఉన్నదంటే ఆ ఇంట్లో అభివృద్ధి ఆగిపోవడమే కాదు, శ్రద్ధ ఆగిపోవడం, లక్ష్యాలు మందగించడం వంటి ప్రతికూలతలు వస్తాయి.
ఇది వాస్తుపరంగా తీవ్రంగా నష్టాన్ని కలిగించగల శక్తివంతమైన సంకేతం. మీరు ఆ గడియారాన్ని మరమ్మతు చేయలేరు అనుకుంటే అది ఎంత ఖరీదైనదైనా సరే వెంటనే బయటకు పారేయండి. ఆ తర్వాత పగిలిన కప్పులు, సాసర్లు, గాజు గ్లాసులు ఇవి ఇంట్లో దరిద్రానికి చిహ్నంగా పండితులు చెబుతారు. చాలామంది ఇంకా వాడేలా ఉంది కదా అని భ్రమించేస్తారు. కానీ ఆ లోపల దాగిన శక్తులు మాత్రం మనం ఊహించినంత నెగటివ్. ఆరోగ్యానికి, సంపదకు ఇవి పెద్ద శత్రువులు. మీ వంటగదిని క్షుణ్ణంగా పరిశీలించండి. ఒక్క నిమిషం ఆలస్యం చేయకుండా అలాంటి వస్తువుల్ని తీసేయండి. వాటి స్థానంలో కొత్త వస్తువులు తెచ్చుకోండి. ఇది మీ ఇంట్లోని శక్తుల్ని సానుకూలంగా మార్చే తొలి అడుగు అవుతుంది. ఇక మూడవది పగలిన అద్దాలు. ఇవి కేవలం మన ముఖాన్ని కాదు, మన మనసుని కూడా వక్రీకరించే శక్తి కలిగి ఉంటాయి. పగిలిన అద్దంలో చూసిన ప్రతిబింబం సరిగ్గా ఉండదు. మన ఆత్మవిశ్వాసం తగ్గుతుంది. ఇంట్లో తలకిందుల శక్తులు, గొడవలు, అనిశ్చితి వస్తుంది. పెద్దలు ఎప్పుడో చెప్పారు, పగిలిన అద్దం ఆపదను పిలుస్తుందని. అలాంటి అద్దాలు మీ ఇంట్లో ఎక్కడున్నా వెంటనే తొలగించండి. అది ఖరీదైనదా పెద్దదా అనే ఉద్దేశం వద్దు. శక్తిని మార్చే సమయంలో విలువ చూసే ప్రసక్తి లేదు. నాలుగవ అంశం దేవుడి పటాలు లేదా విగ్రహాలు. వాటిలో చిరిగినవి, పగిలినవి ఇంట్లో ఉంచకూడదు. పూజ గదిలో ఒక్క లక్ష్మీదేవి పటమైతే చాలు, ఆమెను ఏకాగ్రతతో పూజించండి. అదే సమయంలో ఒకే దేవుడికి రెండు మూడు విగ్రహాలు లేదా చిత్రాలు ఉంచడం శక్తి వికేంద్రీకరణకు దారితీస్తుంది. ఎక్కడ ఏ శక్తికి మన పూజ వెళ్తుందో మనకు తెలియకపోతుంది. ఇది నిబంధన కాదు, కానీ శాస్త్రబద్ధమైన సూత్రం. అలాంటి పటాలు ఉన్నాయంటే వాటిని గుడిలోని రావి చెట్టు కింద పెట్టండి లేదా ఎవరికైనా దానం చేయండి. అంతేకాదు, చనిపోయిన పెద్దల వస్తువులు కూడా మన ఇంట్లో ఉండకూడదు. పెద్దల పట్ల ప్రేమ నిస్సందేహం, కాని వారు వాడిన వస్తువులను మన ఇంట్లో ఉంచడం వలన వారి ఆత్మలకు శాంతి కలగదు. వారి ఆత్మ ఆ వస్తువుల్ని తగిలించుకుని ఈ లోకాన్ని వీడలేని స్థితిలో ఉండిపోతుంది. ఇది మన ఇంట్లో అలజడికి, ఆందోళనలకు, పనుల్లో ఆటంకాలకు కారణం అవుతుంది. అందుకే వారి బట్టలు పేదవారికి దానం చేయండి. వారి మంచం, టేబుల్స్ వంటివి అవసరమున్న వారికి ఇవ్వండి. వారి బంగారం ఉంటే కరిగించి కొత్తదిగా వేసుకోండి, కానీ అలానే ఉంచకండి. ఇలా చేస్తే వారు ఆశీర్వదిస్తారు. ఇవి అన్నీ తీసివేశాక మీ ఇంట్లో నిజంగా మార్పు మొదలవుతుంది. లక్ష్మీదేవి తేజోమయ కిరణాలు మీ ఇంటి లోపల ప్రసరిస్తాయి. ఈ తల్లి రూపం స్వచ్ఛత, శాంతి, సంపదకు సంకేతం. ఆమె ఉన్న ఇంట్లో ఎలాంటి సమస్యలు నిలవవు. కానీ ఆ తల్లి అడుగుపెట్టేలా చేయాలంటే మనం నియమంగా ఇంటిని పరిశుభ్రంగా, నిశ్శబ్దంగా ఉంచాలి. ముఖ్యంగా శుక్రవారం రోజు ఇంటిని శుభ్రం చేసి దీపారాధన చేసి లక్ష్మీదేవికి అష్టోత్తర శతనామావళి చదవాలి. ఆ తల్లి కటాక్షం లభిస్తే వృషభరాశి వారికి ఆర్థికంగా బలంగా మారటమే కాదు, కుటుంబం సుఖంగా, ఆరోగ్యం మేలుగా, వ్యాపారం ప్రబలంగా ఉంటుంది. ఎందుకంటే శుక్రుడు మీ రాశిపతి. అతని అనుగ్రహం పొందాలంటే మీరు కలల కంటే ఎక్కువగా కార్యాల్లో శ్రద్ధ పెట్టాలి.
ఆ తల్లి అనుభూతిని పొందాలంటే ఇంటిలో ప్రతికూల శక్తులకు తావుండకూడదు. మీ సహనం, ప్రేమ, విశ్లేషణ శక్తి ఇవన్నీ కలిపితే మీరు విజయ శిఖరాలను అధిరోహించలేరు అని ఎవరూ అనలేరు. కానీ మార్పు మిమ్మల్ని అంగీకరించాలంటే మీరు ముందుగా మారాలి. ఈ ఐదు వస్తువుల్ని బయటకు తీసేయండి. లక్ష్మీదేవిని ఆహ్వానించండి. ఇక మీరు ఎదుర్కొంటున్న సమస్యలు తీరిపోతాయి. ఇది తప్పుడు విశ్వాసం కాదు, ఇది అనుభవంతో నిరూపితమైన మార్గం. మీరు ఈ మార్పులను స్వీకరిస్తే మీ వృషభ రాశి జీవితంలో వెలుగు మెరుస్తుంది. జై శ్రీ మహాలక్ష్మి.